కత్తి కాటు ఓర్చి అగో రక్తం కత్తల పొన్న గాని అగో అటువంటి కనుక ఏమి పాపాలు దూరమే కప్పుడు మీకు ఫలం దొరుకుద్ది అన్నాడు. గట్లయితే ఆగడు కదరా. అందుకే ఏ పుట్టలో ఏ నాగేంద్రుడు ఏ మనసు నోట ఏ మాట ఉన్నదో ఏ చెట్టు మీద ఏ పీట ఏ పెట్టి నోట ఏ అనురాగము. అయ్యా బ్రాహ్మణయ్యా నువ్వు చెప్పిన ప్రకారంగా చేపిస్తానని వచ్చిన అయ్యగారు కాళ్ళు మొక్కి సాగదోరి అగొకనాడు చూడు అటువంటి కనుక దక్షిణ భాగాన శ్రీ సొక్క స్వామి గుడి కట్టిపించి మరి కోడి వరాలు పోసి కోనేరు తవ్వించిండు. అటువంటి కనుక ఎక్కినందుకు ఎండు పెట్టు దిగనందు బంగారు పెట్టు గుర్రమంగ కత్తల బరదలు వరిపించిండు. ఏడుగురు భార్యల దగ్గరికి వచ్చాడు. బామలారా నా పనోడిగానే
ఉన్నానండి.
నీ అనిల్ల నీ అనిల్ల ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిల్ల మాట్లాడితే తీయగా అనిపిస్తుంది.
నేను అంటేనే తీసేస్తాడు. నేనంటే పిల్ల మాట్లాడితే
ఏమండి ఇలా రండి అలా పోండి ఇప్పుడే వచ్చామండి. సిటీలో ఉన్న వాళ్ళు ఎట్లా మాట్లాడతారు?
ఇక ఇప్పుడత్తా అది సావుగంతకు సాని చూడు
ఉన్నావు నీ పాడాడు వచ్చాడు పిల్లవాడు
వస్తున్నానండి. నువ్వు వాళ్ళ జోలు తీయకు, వాళ్ళ జోలు తీయకు.
పెద్ద గడ్డ పారున్నట్టు ఇలా
ఏమండి చెల్లె, పాప మన భర్త వచ్చింది, అందరికి అందరం పోవాలి. గప్పుడు తిరగటువంటి ఒక్కరు కాదు ఇద్దరు కాదు కదవండి. మరి ఏడుగురు కయ్యల్ని భర్త వేడికి పోతానన్నారు మాయమ్మ. నువ్వు పోతానా?
ఎవరు
నీ వయసు అక్కలు కాను, ఓ నీ వయసు అక్కలు కాను, చెక్కలు కాను, బద్దలు కాను. ఏ ఆగుతలేదే అయ్యాను. ఏంటి నీ వయసు అక్కలు గాను?
మా బిడ్డకు పాలు అయినా కలిసి దవాఖాన తీసుకుపోతున్నా.
అయితే అప్పుడు తిరిగినవండి కూడా ఏడు రక్కలు ఏం చేస్తా ఉన్నది? అమ్మ రామరామ రాముడా రామ రామ, అదిగో బాబాలు వెళ్ళి ఆ రామ రామ,
పోరి పలుకుంటే
ఏడు రావాలి ఏది?
ఓ మన మాదిరి పెళ్లి కాడ ఇట్లా లంగ పర్రు గొల్లలు కాడ
అదిగో రామ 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 ఒక్క కోడల్ని. అబ్బో ఈయన మా ఆయన వాళ్ళు ఉన్నాడు.
నీ వాడు కాదురా, నేను తింటున్నా.
అదిగో భర్త వేడికైనా ఆ రోజున పాములత్తరమ్మ ఆ రోజున రామరాయణ భర్త వేడికి చేరవచ్చిన వాళ్ళ
నీవెవరు?
ఏందన్నట్టు
ఏం సాధుడురా సాధుడు పాడవాడా, ఎవరికన్నా వెయ్యి రూపాయలు ఇచ్చి నిన్ను
మొగను గుడ్రా అది శుభ్రంగా తయారైతుంది.
వెనక కొంచెం జలారు.
చూడవన్నా చూస్తాడా?
అడిగిన జరిగే
ఏంది
ఏందే నీ వయసు అక్కలు కానీ చెక్కలు గాను.
కానీ ఒక మాట, ఎప్పటికీ ఒక బ్రాహ్మణ మా తండ్రి చేసిన పాపం మన పొట్టలు పట్టుకొని ఉంది అట. మరి మాత్రం అటువంటి కనుక ఊరుకు తెచ్చిన బాగానే శ్రీ సొక్క స్వామి గుడి కట్టి కోటి వరాలు వచ్చి కోనేరు తవ్వించారు. మరి ఎక్కడందుకు ఎండి మెట్టు దిగదందుకు బంగారు మెట్లు, మరి ఎండి మెట్ల గుట్ట దిగి బంగారు మెట్ల గుట్ట ఎక్కి ఆ గుళ్ళ గుండవుల తాను చేసి గొల్లె పూయలు వేసి గుళ్ళ ముందు కత్తల పరదలు అర్పించిన కత్తల మీద వండి మీరు బొర్రుతే కత్తి కాటు ఓర్చుకుపోయి కత్తల పొన్న రక్తము గారి కర్మలు దూరం అయితే మీకు సంతాన బలమైతే బామలారు. వెళ్ళిపోయి మాత్రం మీరు ఆ గుళ్ళల్లో పూయలు అయిపోయి.
మరి మరి ఒక్కరు కానీ ఇద్దరు కానీ కూడా ఏడుగురు అక్క ఎల్లెల్లు కలవండి. నేను శ్రీ సొక్కసామి గుడి వేదిక మరి అటువంటి పుటికతోని పూలు పట్టుకున్నారు. మరి సమ్మరేని మై సచ్చి గడవంటి దగ్గర పట్టుకున్నారమ్మా. వాళ్ళు ఏడుగురు రకాలు ఎల్లెల్లు కదరా మాయమ్మ.
అబ్బబ్బా, మన భర్త చెప్పిన ప్రకారంగా వెళ్ళినట్టయితే మనకు కన్న పేరు దగ్గర అయితే మామ అటువంటి మాత్రం అనగనేమి నలనోత రాజు చేసిన పాపం మా భర్త పట్టును పట్టుకోనున్నదా అని ఏడుగురాని వాళ్ళు ఎదిరి రావండి.
చేసిన పాప.
పల్లె కన్నీరు పెడుతుందా కనిపించని కుట్రలా, తల్లి బంగాయి పోయిందా శ్రీ తెలంగాణలో. కుమ్మరి వామన తుమ్మల మనసును కమరి కొలిమిలో దుమ్ము రేగర సాలల మౌనం పెద్ద బారుతుల గ్రామ సరాజమ గంగలో కలిసే కనిపించని కుట్రలా, చేతి వృతుల చేతి తిరిగెదరా నా పల్లెల్లోనా. వాగులు వెంకలు ఎండిపోయి ఆఖరి పొయ్యిలు కూలిపోయినాయి. పెద్దవారు పడ్డంతనే రైతుల బాయిలెండగా.
నా పల్లెల్లోనా. ఇల్లు కట్టుకుని ఎనుకకు రాయి జనగల ఎరువు ముళ్ళ కోయద్దు బండి శాతున్న వారికి ఏడాదంతా పని దొరికేది. టాటా ట్రాక్టర్ టక్కరించగలరా ఈ డొంకదారిలో ఎద్దు బండి విల్లగిరి పడ్డదమ్మా నా పల్లెల్లోనా. నేను చేతుల కంటే రాముల కొరికి చేనెక్కిపోయినది పుట్టుడు రొట్టెల పని లేవు తోడలా కూడా జాడే లేదు. పైసలు దుస్తుల నా పల్లెల్లో. అయ్యో కుట్టు మిషన్లా సప్పుడాగినారా మన పల్లెల్లోనా. చల్ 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 చల్. జాబలకు గాలాలే చెడు దుర్గ పోరలు యాడబోయి లారీలలో పిట్టలు మురికిల మురిగా ఏరి సేమియకు దూరమాయినారా సాయబుల పోరలు. బేకరి కేకుల ఆకలి తీరిందా పట్టణాలలో. ఈదులల్లాడి ముద్దులాయను ఈత కళ్ళు బంగారమాయను మందు కలిపిన కళ్ళు తాగితే మంది కళ్ళ నిండు సురాయన. చల్లని నీరు విసుకులేవడం అంటే నా పల్లెల్లో. అయ్యా బుస్సున వంగడి పెప్సి పాలలద్దే ప్రతి పల్లెల్లో. పిటోల వెన్నెల కాయచుండగా రచ్చబండపై గురుతులు ప్రజలు ఎనకటి కథలను ఎదల కాచుకొని అది చేసుకుని బాధలు మస్తులు బుక్కనోటిలో పడ్డదంటే కూడా ఈ పల్లెల్లోన. ఇప్పుడు ఒక్కరు రాత్రి బయటికి రారాయే ఇది ఏమి చిత్రమో. మారిగల దేనారు తెలిసినది తంగడి చెక్క పెంగ పడ్డది తొండం కొక్కెన నిండు మునిగినది ఆరె మారిపోయినది. పాత రేకు వలె మోతలు మోగేటి ప్లాస్టిక్ డప్పులు మన మాదిగ డప్పుల బాధలే కదరా పల్లెల్లో. అబ్బబ్బా అటువంటి మాత్రము నేనేమి ఆ గుడి ముందు గుండము తోడెక్కిండ్రు. అదిగో ఆ అటువంటి శ్రీ సొక్క స్వామి గుడి ముందు గుండము గుండము కాడికి చేరవచ్చిరమ్మ.
గుండెలో దిగిన తానం చేయాలి, తానం చేయాలి, ఆ తానం చేయాలి.
లంజముండి ఎడు దులుపుతారు నీ దులుపుతారు.
ఓ బాయ్ వచ్చే భయం.
నువ్వు ఇడివే, నువ్వు ఇడు, నువ్వు కూడా ఇడు, ఇడివే.
ఏ
రాలా.
నువ్వు ఇడివే. ఏందే
ఏ భయం ఉందా నీకు?
ఏందే? తానం చేయంగా ఎంత ముద్దుకున్నా తానం చేయాలి.
ఏ భయం అలా అలా ఆడలే.
నువ్వు ఆడదానే, నేను ఆడేదాన్ని. ఇడు ఇడు.
ఓ శంకిల్లంజే, ఇది మీకు వరతే మా అట్లా రాదు.
రెడీ చేసుకున్నారు వాళ్ళ రాసుకో,
మా మా
కాదే.
రెడీ చేసుకున్నారు రాసుకో.
బందోబస్తు ఉన్నది, ఆధారాలతో ఉన్నది.
ఈ
అయ్యయ్యో
అయ్యయ్యో దేవుడే, అయ్యయ్యో దేవుడే, గుండంలో దిగి అందుతానమైన
గుండమురా
ఓ,
అంజనా ఇటాయే.
నేను నేను పక్కలో చేస్తాను నువ్వు
నన్ను పక్క పడిపోద్ది.
వాళ్ళు స్నానము చేస్తారు, ఆడవాళ్ళు స్నానం చేస్తారమ్మా.
నేను
ఓ తెలియక పెద్ద మనకి వెనక స్నానం చేస్తే మనము
ఏం చేయాలి?
ఏడు రానోళ్ళు ఎండి మెట్ల మీదకెళ్ళి దిగిండ్రు.
అగో నువ్వు ఎవడారో ఓరి గుండవుల గిట్ట కూర్చొని అందరు రాసుకున్నారు గారు చెవులా రాడ వారైతే నిన్నే చూస్తారు.
నీకే వెనక మన మందవల
అమ్మమ్మ ఎండి మెట్ల మీదకెళ్ళి దిగిండ్రు. గుండముల తానమని బంగారు మెట్ల మీదకెళ్ళి ఎక్కుతున్నారమ్మ. అలా బంగారు మెట్ల మీదకెళ్ళినైనమ్మా ఏడుగురు గుండములకెళ్ళి బయటికి వచ్చిన వాళ్ళు కత్తుల అటువంటి ఒక కత్తుల బోన్లు ఉన్నాయి. కత్తుల వండుకొని ఉంటే అటువంటి ఒక లింగ కారణం ఒక అడిగి చేరవచ్చిర్రు.
పర్ద.
అమ్మ శ్రీ సొక్కస్వామి గుడిలోన వాళ్ళే
ఇగో మనం ఇక మన భర్త అన్నాడు కదా, కత్తల మీద కొట్టినట్టు అయ్యింది.
ముందుగా పూజ చేసి
పోయేద్దాం పడి, పోయేద్దాం పడి.
శ్రీ సొక్కస్వామి విగ్రహ కాడికి వచ్చిన ఏడుగురు ఆడి వాళ్ళు. అయ్యా ఎక్కడ ఉన్నవయ్యా మా బాలి శివుడా, మా బాలి గురుడా, మమ్మలను వీరనేవా మా బాలి శివుడా, మా బాలి గురుడా.
మా బాలి శివుడా, మా బాలి శివుడా, మా బాలి గురుడా,
ఆ తెనవల బాలు తెచ్చి మా బాలి శివుడా, మా బాలి గురుడా, నీకు దించటము ఎదురంటే మా బాలి శివుడా, మా బాలి గురుడా.
పాలు మా బాలి గురుడా,
ఆ సంకలున్న సంటిలాగే మా బాలి గురుడా, మా బాలి గురుడా, లేగలంటే పలికినావా మా బాలి శివుడా, మా బాలి గురుడా.
మా బాలి గురుడా.
ఇగో మల్లె పువ్వులు తెచ్చి మా బాలశివుడా మా బాలగురుడా నీకు మంచిగా పూజిద్దామంటే మా బాలశివుడా మా బాలగురుడా.
అంటే మా బాలశివుడు మా బాలగురుడా
అయ్యా మల్లె పువ్వుల శామ మా బాలశివుడా మా బాలగురుడా నీ మనసు ఒప్పదంటే మా బాలశివుడా మా బాలగురుడా.
మా బాలశివుడు మా బాలగురుడా మనసు ఒప్పదంటే అయ్యా మా బాలశివుడు మా బాలగురుడా.
అంటారా?
ఒప్పుతానే
మనసు ఒప్పాలంటే అయ్యా మా బాలశివుడా మా బాలగురుడా.
అక్కడనే కనబడుతుంది లింగం.
ఏ లింగమే
కరెంటు పోయింది కానీ అక్కడ చిన్నగా లైట్.
ఆ లింగం పాడు వాడు ఎన్నడగా అడిగిండో.
ఈ లింగమే ఇయ్యాలి, ఇస్తే ఇదే ఇయ్యాల సంతానం.
ఏ వచ్చినాయి
మేము పొద్దున పేయి కడుక్కుంటాం అయిపోయాను.
అలా వచ్చినాయి.
రాజా రాజా రాజా
అది చూడు దేవరాజు అంత లూటి వేది చేయనేనే లూటి వేయింది పో.
అట్లెందుకు పోద్ది? అట్లా పోనీ అదొకటి
అయ్యా బంతి పువ్వులు తెచ్చి మా బాలశివుడా మా బాలగురుడా నిన్ను బాగుగా పూజిద్దామంటే
మా బాలశివుడా మా బాలగురుడా
బంతి పువ్వుల శామ మా బాలగురుడా నువ్వు బాబు మెచ్చనంటే అయ్యా మా మా బాలగురుడా.
మా బాలశివుడా మా బాలగురుడా అంటే అయ్యా మా బాలశివుడా మా బాలగురుడా
అయ్యా రాజలింగం
తెచ్చి మా బాలశివుడా మా బాలగురుడా చేతిలో నిలుపుకుంటే మా బాలశివుడా మా బాలగురుడా
మా బాలగురుడా నా చేతిలో నిలుపుకుంటే మా మా బాలగురుడా. రాతిలింగం లేచిపోయే మా బాలశివుడా మా బాలగురుడా రాతలన్నీ గీతలాయే మా బాలశివుడా మా బాలగురుడా.
మా బాలశివుడా మా బాలగురుడా చేతులేని గీతలాయ మా బాలగురుడా.
రాజలింగం లేచిపాయే మా బాలశివుడా మా బాలగురుడా. రాజలన్నీ గీత మా బాలశివుడా మా బాలగురుడా.
ఏడు దాటి వాళ్ళు భగవంతా భగవంతా హరి ఓం అన్న ఓంకారం అర్థలేరు, శివ శివ అన్న చిత్తం అర్థలేరు. అగో ఏడు పొద్దులు ఏడు మాపులు భగవంతుని పూజ చేసిన శ్రీ సొక్క స్వామి గుడి లోపల ఆ కత్తుల పరదాలు కట్టిండు భర్త. ఇక పూజ చేసిన కదా కత్తుల పరదాల మీద వండుకుందామని ఏడుగురు మగవాళ్ళు
ఇటు ఇటు నుంచి వండుకోవాలమ్మా, ఇటు నుంచి.
పొయ్యలు చేసినావు. మన భర్త ఏమన్నాడు? కత్తల వీణ పండి కొడితే మరి కత్తి కాటు ఊర్చి కత్తల పొన్న రక్తోదారి మన కరవ దూరమై మనకు సంతానం దొరుకుద్ది అన్నాడు. మరి కత్తల కాడికి ఎప్పుడు వచ్చిల్లు? కత్తల కాడికి ఏడుగురు వచ్చినారు.
ఏ
ఏ కత్తి పాడవాడు ఎంత పొడుగుందో చూడి అబ్బు.
అబ్బోని బాధ్యనే
అది ఎడకొచ్చే తెలియదు కాదు అక్క.
చెయ్యికి ఎక్కడ తాకినా
అది కత్తే కత్తి కుచ్చకుంటుంటదా అక్క? నా అక్క నాకు పిల్లలు లేకుండా నా సాడు ఆయన నేను బొర్రా నేను బొర్రా ఇంటికి
కాదు కానీ నీ నీ చిత్రం నువ్వు బొర్రా
పిల్లలు లేకుంటే సాడవేనుక
ఏ బొర్రతా మీరు బొర్రు కానీ బొర్రా ఓ నేను బొర్రా
ఏంది? ఓ లంచే ఇక్కడ మన భర్త ఏమన్నాడు?
ఏమన్నాడు?
మీరు కత్తుల వెనకెళ్ళి బొరినట్టే ఉంటే ఆ కత్తి కాటు కలిగి రక్తం కూడా అయినటువంటి మరి కార్తే లంచే.
ఏ నాకు లేకుండా నీ బొర్రా.
నేను నేను కొడతానా?
అందరికంటే చిన్నది
నేను కొడతా, నువ్వు నేను కొడతా.
ఏ నువ్వు బొరుతావా? అబ్బో దీనికి ఇది బొరుత, దీని సంతానం అయితే నేను నేను కూడా అయితే బొరత వచ్చిన మంచిది అది. అబ్బో నేను కూడా బొరుత అయితే ఓ నేను బొరుతా
పండు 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 ఆ పండు
నేను కూడా బోరుడే అబ్బో, ఎందుకు బోరమే?
అని ఈ కత్తల మీద ఎప్పుడు వండుకొని అక్కడికి ఇక్కడికి మాత్రం కత్తల మీద బొర్రదామని రామ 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 కత్తల మీద బొర్ర అంటే రామ రామ.
పండు
అది ఎట్లా జగని జగని
ఒక్కలేనుక ఒక్కరు, ఒక్కలేనుక ఒక్కరు. అబ్బో దానికి పిల్లలైతే నా ముఖం చూస్తాడా, నేను కూడా కన్నదాన్ని కావా, ప్రాణం పోతుందా అనుకోని.
వాళ్ళు వాళ్ళు చూడరాదు అమరా వాళ్ళు ఓ లంచే
బొర్ర బొర్ర
పాపం లారే తిరుగుతారు ఊగినట్టు అయితే
బాబు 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 రక్తాలు కారుతానే కత్తులు పోతానే మొత్తుకునుడే మొత్తుకునుడు.
లంచలు పాడవాడు
పండు కొడతా
అటు బొరత మీ భర్త మా ఆయన కూడా
అదే
అటో మీద అటో మీద లారిపోర్ర పడ్డట్టు అయితే అయితే నేను అటో ఇటో భర్త కానీ ఇది భర్త.
ఏ మారే అబద్ధం.
కొడతా పడే.
ఓ పత్తిరా పోయినాక రాలేదు బాధ్యత.
అయితే కత్తులకు భయపడలేదు. వంద రోజులు మనం కన్నులంగా వాళ్ళని ఆరుగురు కత్తుల మీద వండుకొని బొర్రలు అంటే అందరికంటే చిన్నది. అబ్బో నీకు కత్తుల మీద నేను పడుసు పిల్లలు మాణిక్యాలది అనుకున్నాను. వాళ్ళు నాకు పిల్లలు కాకపోతే నా ముఖం చూడరని అనుకుంటాను. నాకు పిల్లలు కాకుండా నా ముఖం చూడకుండానే చూపో. నేను పడుసుపాయం మీద ఉన్నా, ఈ కత్తుల మీద నేను వండుకుంటే అమ్మో ఆ కత్తులు నాకు కాట్లు పడి నాకు మాత్రమే నా మరకలైతే. నేను కత్తుల మీద వండుకోను, నేను పట్టు పరుపుల మీద వండుకుంటానన్నది కాదు. కత్తి కాట్లు పడి నాకు మరకలైతే, మరక పోయి పుండు పోయి బర్ర అయితే నా భర్త నా ముఖం చూస్తాడా?
చూడాలి.
నేను ఎప్పటికీ అందంగా ఉండాలి, నేను పడుసుదాన్నని ఆ కత్తుల మీద వండుకోలేదు చిన్న భార్య మాణిక్యాలది. ఏ పట్టె పరుపుల మీద కాదు మాణిక్యాలదేవి ఒక్కతే వండుకున్నది.
పట్టి పానుపుల మీద మరి అగో కత్తుల కాడి పోతలేదు. ఎట్లయింది నా భర్తకు నేను అందం తక్కువ కనబడ అందంగా ఉండాలనుకున్నది. భర్త కొరకు అడవిల్లనే పట్టుకుల మీద పట్టుకున్నది. కత్తులు దీర్ఘమై పుండ్లైతే పుండ్లు మారిపోయి బరులైతే బరులైతే నా భర్త నా ముఖం చూడడని.
ఎంత రాయి ఉన్నది నా అక్కను అయ్యో బాబు అని మొత్తుకున్నారు. మణికాలదేవి పచ్చి పార్పులను వండుకొని పండి పొరల బట్టి ఒళ్ళును చూసుకొని అంకార పడ్డది మాణిక్యాల. మాణిక్యాల సంగతి అట్లా ఉన్నదా? ఆరుగురి కర్మ దూరం అయినాడు బ్రహ్మదేవుడు అనుకున్నాడు. అరే రే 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 రే, పాపానికి మోక్షం చెప్పింది నేను, ఫలమిచ్చచ్చినోడి నేను కావాలని బ్రాహ్మణే అవతారం నేను భగవంతుడైన అయ్య బ్రాహ్మణయ్యారో దేవ బ్రాహ్మణయ్యారో అయ్య బ్రాహ్మణయ్యారో దేవ బ్రాహ్మణయ్యారా దగ్గుత మొగ్గుతున్నాడా పొగ్గు తగ్గుతున్నాడు ఉల్ల కూరి దూరమా ఉల్ల కూరి దూరా ఊగుతానే ఉన్నాడు, పంపా కూరి దూరా ఊగుతానే ఉన్నాడు.